భయపడుతూ ఉన్న శిష్యుల దగ్గరకు వచ్చి వారి గుండెల్లో ఉన్న భయాన్ని తొలగించి, వారి గుండెల్లో సమాధానాన్ని నింపి, వారికి ఆనందాన్ని కలిగించి, వారికి ఒక అధికారాన్ని ఇచ్చి అక్కడి నుండి పంపిస్తూ ఉన్నాడు. Praise the lord. నా దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా దేవుని బిడ్డలారా? దేని కొరకు కృంగిపోతూ ఉన్నావో నీ దగ్గరికే నీ దేవుడు వచ్చి నిన్ను ధైర్యపరిచి, నీకు ఆనందాన్ని కలిగించి, నీ గుండె నిండా సమాధానాన్ని ఇచ్చి, ఇదిగో ఆయన పని కొరకు నిన్ను పంపించే దేవుడు. Praise the lord. ఆయన పని కొరకు నిన్ను పంపిస్తూ పంపిస్తూ ఎలా పంపిస్తాడో తెలుసా? అధికారాన్నిచ్చి. శిష్యులు భయపడుతున్న శిష్యులతో అంటాడు, మీరు ఎవరి పాపాలు క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయి. Praise the lord. మీరు నన్ను నమ్మలేదని ఆయన అనలేదు, నా యందు విశ్వాసం ఉంచలేదని అనలేదు. అమ్మగారు వచ్చి మాట చెప్తే నేను లేచానని చెప్తే కూడా మీరు నమ్మలేదని అనలేదు. ఎందుకు నమ్మలేదో నీ పరిస్థితి నా దేవునికి తెలుసు. ఎందుకు అప్పుడప్పుడు నీలో అధైర్యం కలుగుతూ ఉందో నా దేవునికి తెలుసు. ఎందుకని దేవుని మీద అలిగి అప్పుడప్పుడు ప్రార్థనలు మానేస్తున్నావో అది కూడా నా దేవునికి తెలుసు. నా దేవుడు ఏం చేశాడు, ఈరోజు నేను ఆరాధనకు వెళ్ళను అని అన్న దేవుడు ఆ మాట నీ దేవుడు విన్నాడు. అయినా తెలుసు ఆయనకి. అయినా నా దేవుడు నీలో ఉన్న ఆ లోపాన్ని ఏమీ ఎత్తి చూపించట్లేదు. నీ దగ్గరకు వచ్చి నీ గుండెల నిండా సమాధానాన్ని కలిగించి, టెన్షన్ పడుతున్నావే నీ టెన్షన్ని తొలగించి, నీ గుండెల్లో ఆనందాన్ని కలిగించి, నీకు ఒక అధికారాన్ని ఇచ్చి, దేని కొరకు బాధపడుతున్నావో, దేని కొరకు టెన్షన్ పడుతున్నావో ఆ టెన్షన్ అంతా తొలగించి ఆ కార్యం సఫలం అయ్యేటట్టుగా దేవుడు నీ ఎదుట నిలవబడబోతూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord. ఈ పద్దెనిమిది దినాలు మనం చేసిన ప్రార్థనను మన దేవుడు ఆలకించాడు. నీవు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించి నీ సమస్యలో నుండి నిన్ను విడిపించడానికి, నీకు మహదానందాన్ని కలిగించడానికి నీ దేవుడు నీ ఎదుటే నిలబడి ఉన్నాడు. Praise the lord.